బద్వేల్ మున్సిపాలిటీలోని గాంధీనగర్లో ఉన్నటువంటి పట్టణ ఆరోగ్య కేంద్రం ఈరోజు జిల్లా అదనపు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అరవింద్ బాబు, జిల్లా ఫిజియోథెరపీ విక్టర్ మనోహర్, డిపిఎంఓ శంభు ప్రసాద్, రాష్ట్ర పరిశీలకులు ఆరు మంది అధికారులు హాస్పిటల్ ని పర్యవేక్షించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ కుష్టు వ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈ నెల పదిహేడవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతోందని తెలియజేశారు. కుష్టు వ్యాధి లక్షణాలను చర్మంపై సున్నితత్వం, మాయం, చర్మంపై వాపు, ముడి రూపంలో మచ్చలు ఏర్పడడం వంటివి, కండ్లను సరిగా మూసుకోకపోవడం, చేతులు పాదాల్లో నొప్పి తెలవకపోవడం, పాదాల అడుగు భాగంలో గాయాలు ఏర్పడడం, చెవులు, ముక్కు, చెంపలపై గడ్డం పట్టు వాపులు, శరీరంలో ఏదో ఒక భాగంలో రంగు మారడం వంటి లక్షణాలు ఉంటే వెంటనే ఆరోగ్య శాఖకు వెళ్లి చెకప్ చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. కార్యక్రమంలో doctor Sarathchandra, health supervisor Sivaramireddy, Gandhinagar పట్టణ ఆరోగ్య కేంద్రం సిబ్బంది పాల్గొన్నారు.
స్టాఫ్ అందరు రమ్మనండి.
వాళ్ళు ఇట్లాంటివి పట్టించుకోరు. చెప్పింది రాసి పంపిస్తారు, వాళ్ళు రాసుకునేది రాసుకుని వెళ్ళిపోతారు.
ఈరోజు ఇమ్యూనైజేషన్ సెషన్ అయిపోతానే ట్వెల్వ్ ఓ క్లాక్ అందరం రమ్మనండి సార్. ఏఎన్ఎం పిలిపించేసి అందరూ సూపర్వైజర్ ఫార్మేట్లో ఏఎన్ఎం చేయాలి, ఆశా ఫార్మేట్లో కూడా వాళ్ళు ఎట్లా మార్క్ చేయాలి ఎక్స్రే అనేది చెప్పేసి, ఆ, ఎవరైనా చేయకపోతే అవి కరెక్షన్ చేసుకోమని మీరు కంటిన్యూ చేయమని చెప్పండి. రండి అమ్మా, అందరూ.
లేదా వస్తే ఎవరైనా చూపించారా?
బయట వాళ్ళు అలవాటైపోయి కొంతమంది పెట్టుకున్నారు. మనకు చాలా తక్కువ వస్తున్నాయి. ఆ వచ్చినప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు దీనికి కట్టించుకొని ఐదు వందల రూపాయలు లేబర్ అడిషనల్ వర్క్ చేసి ఆ, మనం ఆల్రెడీ డిస్ప్లే కోసం పెట్రోల్ బంక్ దగ్గర కూడా పెట్టాం.
ఫోన్ చేశారు, అది
పంపించడం అంటే ఇక్కడ చాలా అంటే మాట్లాడితే మనం అది ఖచ్చితంగా.
ఏ రాలా దానికి ఎలక్ట్రికల్.
రాలేదు కదా ఎవరు? ఎట్లా మరి?
వస్తానులేండి.
Rupees forty received on PhonePe.
మాసాల తర్వాత ఒక్క రోజు కూడా మీరు పెట్టద్దు, అన్ని వర్కులు క్యాన్సిల్ చేయండి, ఇమ్మీడియట్ రీకాల్ చేయండి అని నేను చెప్తున్నా.
Okay sir.
మూడు మాసాలు అయితే మీరు అగ్రిమెంట్ అప్రూవల్ అయిన తర్వాత ఆయన అగ్రిమెంట్ రాకపోతే మీరు ఏం చేస్తారు? ఎన్ని రోజులు ఉంటారు? సో అగ్రిమెంట్ అయింది, వర్క్ మొదలు పెట్టలేదు, ఎన్ని రోజులు ఉంటారు అక్కడ? ఎందుకు ఇట్లా పెట్టుకున్నారు?
ఆల్రెడీ నోటీసెస్ ఇష్యూ చేశాను.
వద్దండి. ఎన్నిసార్లు ఇస్తారు మీరు నోటీస్ చెప్పండి? ఎన్ని నోటీసులు ఇస్తారు? ఎన్నిసార్లు ఇస్తారు?
Okay
మూడు. ప్రతి నెలకు ఒకటి ఇవ్వండి. ఫస్ట్ నెలకు ఒకటి, రెండో నెలకు ఒకటి ఇవ్వండి, మూడో నెలకు ఒకటి ఇవ్వండి. రేపు మీటింగ్ మాత్రం మీరు ఈ బిగిన ఇట్లే ఉంటే ఒప్పుకోను, నేను మీటింగ్ పెట్టను.
okay sir. E M D forfeit చేసి cancel.
Cancel చేయండి. ఏం ముఖమాటం ఏంది మీకు? నాకు అర్థం కదా.
Okay sir.
పని చేయడానికి ఎందుకంటే టెండర్ వేసుకోవడము వద్దుకోకరా. ఫస్ట్ మంత్కి ఇవ్వండి నోటీసు, రెండో మంత్లో ఇవ్వండి, మూడో మంత్లో ఇవ్వండి.
Okay sir. Okay
మేమేమన్నా మిమ్మల్ని వేరే ఏం చేయమనడం లేదు. మాకు కావాల్సింది స్పష్టంగా డెవలప్మెంట్ కావాలి, టౌన్ బ్రహ్మాండంగా ఉండాలి. బద్వేలు పట్టణ ప్రజలు వాళ్ళు చేస్తున్న అదృష్టమేమో నాకు తెలియదు. ఈ కౌన్సిల్తో బద్వేలు పట్టణము దాదాపు ఒక స్థాయికి వచ్చింది. దీన్ని మళ్ళీ కౌన్సిల్ కానీ మీరు కానీ ఇంకొక స్థాయికి తీసుకుపోయి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని జీవితాన్ని అనుకునేటట్టు గుర్తుపెట్టుకునేటట్టు చేయండి అని చెప్పి నేను చెప్తున్నా. ఈ మిగతా వద్దు మేము.
okay
Thank you. నిన్న ఎక్కడో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ పారిశుద్ధ కార్మికులు కొంత చెప్పడం జరిగింది. సరే, వాళ్ళకి ఏం కావాలో నేను మా సభ్యుల ద్వారా కమిషనర్ గారు కానీ శానిటరీ సెక్రటరీ గారు వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కావాలంటే ఏమైనా ఇవ్వండి, అందులో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు తెలిసి తెలియని కొన్ని విషయాలు ప్రజాప్రతినిధులు ఆర్డీఓ గారి మీద కూడా కమిషనర్ గారి మీద కూడా రాయడం జరిగింది. అది పద్ధతి కాదు. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీకి సంబంధించి ఏ ఒక్క పైసా కూడా దుర్వినియోగం చేయడం లేదు. మాకు ఇచ్చింది ఒకే ఒక పిఏ, ఒక అసిస్టెంట్ ఇచ్చారు. అంతకు తప్ప మేము ఎక్కడ కూడా మా ఇంటి దగ్గర కానీ మాకు సంబంధించిన ఏదైనా ఉంటే కూడా వాళ్ళని ఎంటర్ కూడా కానీము. ఇందులో ఎక్కడ కాంప్రమైజ్ లేదు. మీరు ఏదన్నా వాళ్ళు నిజంగా చేయాలనుకుంటే మనం చేద్దాం, తప్పలేదు. కానీ వాళ్ళు ఆ విధంగా మాట్లాడడం, పత్రికలు కూడా రాయడం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. పత్రికా మిత్రులు కూడా చెప్తున్నా, ఏదైనా కూడా మీరు స్పష్టంగా మీరు ఎవరి మీదైనా ఆరోపణలు వస్తే వాళ్ళను మీరు వివరణ అడగండి ఫస్ట్. వాళ్ళ వివరణ తీసుకొని తర్వాత మీరు ఏదైనా రాయండి. కానీ ఏది పెడితే అది, ఎవడు పడితే వాడు ఏదో చదివితే దాన్ని మీరు తీసుకొని ముద్రేసి ఆ ముద్ర బజార్లో పడేస్తే దీని అంతటికి రోజు మేము క్లారిటీ ఇవ్వాలన్నా కూడా దయచేసి ఇవ్వలేము. మీరు చాలా మంది పెద్ద పెద్ద ఏదో వివరణ ఇస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. నేను చూశాను ఈ మధ్య కూడా రెండు మూడు ప్రెస్లో కోటంరెడ్డి మాట్లాడాడు. ఆయన ఎంత మాట్లాడాడు అనడం మనం అనిపించుకోవడం అంత కరెక్ట్ కాదు. దయచేసి మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా చెప్పేది, ఎవరిదైనా ఏదైనా ఇష్యూ వచ్చిందంటే అది ఎవరిదైనా కానీ మీరు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరొకరు కానీ వాళ్ళతో మీరు క్లారిటీ తీసుకోండి ఫస్ట్. నిజంగా ఆయన వివరణ ఇవ్వలేకపోతే, ఆయన నిజంగా తప్పు చేస్తే ఇయ్యలేడు ఎవరైనా. తప్పు చేయకుండా నాలాంటి వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఇస్తాం. దీంట్లో ఎక్కడ మూలాదా లేదు, మొహమాటం లేదు. మీరు దయచేసి రాయండి అలాంటి వార్తలు నేను మరీ మరీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక బడ్జెట్ మీటింగ్ అయితే అయిపోయింది. ఇంకేమన్నా?